అవసరం, మీరేందో చూపించండి అంటే ఆయనకి డబ్బు ఉండొచ్చు, ఆయన పెద్ద కోటీశ్వరుడు కావచ్చు, ఒక ముస్లిం పేద కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు కాకూడదు, ఎంపీలు కాకూడదు, ఎమ్మెల్సీలు కాకూడదు, రాజ్యసభ మెంబర్లు కాకూడదు. ఏమి ఏమి తప్పు చేశారు? పేదవాడు పైకి రాకూడదా రాజకీయంగా? ఎందుకు నీకంత కడుపు మంట? ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోయినావు? ఎవరి వల్ల నువ్వు ఆరు సంవత్సరాలు రాజ్యసభని బ్రహ్మాండంగా ఏలేవు కదా, ఢిల్లీలో కూర్చొని ఎక్కడెక్కడో కాంట్రాక్టర్స్ చేసుకుంటూ. నేను తీసుకొచ్చాను నా నియోజకవర్గంలో, ఎక్కువగా నేనే తిప్పాను అతన్ని, ఇంకెవరు కూడా తిప్పలేదు. కోవూరులోనే తీసుకొచ్చి ఎక్కువగా తిప్పాను. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేశాడు. ప్రజలు క్షమించరు. విజయసాయి అన్న ఎంపీ అభ్యర్థి అవ్వడం మనందరి అదృష్టం. మంచి మనసున్న మహారాజు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు సుఖ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, మనలో ఒకటిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుణ్ణి అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు తెలిసినంత వరకు. మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను కోటీశ్వరుని చూడలేదు. ఆయన ఓపిక, ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా, ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకుని మాట్లాడతాడు. నేనే సాక్ష్యం. చాలా మంది మన జిల్లా వాళ్ళే కాదు, ఇతర జిల్లా వాళ్ళని కూడా దగ్గర పెట్టుకొని మంచి మనసుతో మనసు విప్పి మాట్లాడతాడు. అక్కడ డబ్బు మాట్లాడుతుంది, ఇక్కడ మనసు మాట్లాడుతుంది. విజయసాయి రెడ్డి గారు పరాయి జిల్లా నుంచి రాలేదు, మన జిల్లా వాసి, నెల్లూరు జిల్లా సింహపురి సింహం విజయసాయి రెడ్డి గారు. వాళ్ళకి నిద్ర లేదు. విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు. పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలు కూడా పడిపోయి ఉన్నారు. అదే విజయసాయి రెడ్డి గారి దెబ్బంటే ఉండాలి కొంచెమన్నా. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంత వెళ్ళిపోవాలన్నా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా. చేయొచ్చా తప్పు? ఇంకొకటి కూడా ధైర్యంగా ఉండండి. టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ముఖేష్ అంబానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి భయపడడు.
ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం. ఎవడైనా రాని పోటీ చూసుకుందాం. మనకు ప్రజలున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం మనకుంది. మన పని మనం చేద్దాం, ప్రజల్లోకి వెళదాం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు, మన ఇంటికి కూడా పీకలేరు. ఎవ్వరు కూడా అధైర్యపడబాకండి, ధైర్యంగా ఉండండి. ఏమీ చేయలేరు. వాళ్ళ బ్రతుకులంతా నా చేతుల్లో ఉన్నాయి, అవన్నీ కూడా బయట పెడతాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. తిరుగులేదు. అన్ని సర్వేలు కూడా మన వైపే చూపిస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు సర్వేలకి ఆ సంస్థలకి డబ్బులు ఇచ్చి చంద్రబాబు చెప్పించుకుంటున్నాడే తప్ప మరలా మన ప్రభుత్వమే రాబోతా ఉంది.